నీవు ఇంతకుముందు పిచ్చి పిచ్చి చేష్టాలు చేసినావు. చేష్టాలు చేసి మా చంద్రబాబు నాయుడిని రకరకాలుగా మాట్లాడినావు. నీ జతికి అదొక పిచ్చి తుగ్లక్ రోజా గారు కలిసి మీరందరూ కూడా నానా విధాలుగా మాట్లాడినారు. నిన్న జరిగిన సంఘటనలోన నీకు సిగ్గు, నువ్వు ఎటువంటి అని తిట్టకూడదు. మాతో మహిళ మీ అమ్మ, నీకు యావ లేకున్నా కొడుక. నీవు మొన్న తిట్టేటప్పుడు ఎవరా ఉండేది? నీ మనుషులు ఉన్నారు. మేము నిన్న గమనించినప్పుడు కూడా, నిన్ను అరెస్ట్ చేసినప్పుడు కూడా నీ మనుషులే ఉన్నారు. కానీ నీ మనుషుల చేత నువ్వే కాల్పించుకున్నావు, నువ్వే తన్నించుకున్నావు. నీకు అంటే మొగోడి వైతే, మనగాడు వైతే గుండు కొట్టించుకొని మీసాలు తీపించుకున్నావు చూడే, అదేవిధంగా మా రాజంలోకి రా, అద్దె పెట్టు, నీ కథేమో బట్టలు విప్పి నీ తోలు తీసి అందరుగా మేమందరూ కూడా చెప్పులు కుట్టించుకొని పారాడతాం బజార్లోన. మొగోడి అయితే రాజంలోకి రారా నా. ఈ రాజంలోన కానీ ఎక్కడే కానీ నువ్వు వచ్చి మొగాడు అయితే మా జిల్లాలో పారాడిపో, నీ కథ చెప్తాం మేము. కానీ నీకు ఏమాత్రం ఆ రకంగా మాట్లాడతావు. నువ్వు ఒక రాజకీయ వ్యక్తి అనిపించుకో. నీ చెడా, నువ్వు ఎంతకు బతుకుతావో పోయి ఎక్కడైనా లేకపోతే నీళ్ళు లేకుండా బావిలో పడి.
ఒక్క అవకాశం ఇవ్వండి అని అధికారంలో వచ్చిన జగన్ రెడ్డి 5 ఏళ్లు రాష్ట్రమంతా అల్లకల్లోలం చేశారు. సాంప్రదాయాలు లేవు, పద్ధతులు లేవు. అసెంబ్లీ సమావేశాల్లో బూతులు మాట్లాడుతూ రాష్ట్ర పరువు తీసిపెట్టారు. ఈ రోజు కూడా 11 సీట్లు కేటాయించినా కూడా వాళ్ళకి ఏమీ జ్ఞానం లేదు. వాళ్ళు ఎక్కడ మేము లోపం చేసుకున్నామని సరి చేసుకోవడం లేదు. ఈ రోజు కూడా 75 సంవత్సరాల వయసులో చంద్రబాబు నానా అవస్థలు పడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అంటే ఓర్వలేక బూతులు మాట్లాడుతున్నారు. బూతులు మాట్లాడడం మగతనమా? బూతులు మాట్లాడడం మగతనమా? మీరు ఏమన్నా ఉంటే అభివృద్ధిని చేసేవాడిని నిలదీయండి, అడగండి, అవినీతి ఎక్కడ జరిగిందో నిరూపించండి. బూతులు మాట్లాడితే మీ మగతనం కాదు. రాబోయే రోజుల్లో 11 సీట్లే కాదు, రాష్ట్రంలో మీరు ఉండాలంటే కూడా మీ పద్ధతి, మీ ప్రవర్తనలో మార్పులు రావాలా. మా నాయకుడిని ఏమైనా మాట్లాడితే నెక్స్ట్ కార్యకర్తలు ఊరుకుండేది లేదు. వాళ్ళ ఇల్లు ఈ పత్రికాముఖంగా హెచ్చరిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఏ వైసీపీ నాయకుడైనా కానీ మా చంద్రబాబు గారిని విమర్శిస్తే వాళ్ళ ఇల్లు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్.